Two three concentration on ఆజ్ఞా చక్ర. కళ్ళు మూసుకొని రెండు కనుబొమ్మల మధ్య మీ కాన్సన్ట్రేషన్ అంతా ఉండాలి. Three four five six seven eight nine ten. ఓం ఆ, రవయే నమః. హోల్డ్. వన్. ఇప్పుడు ఆ- మీ కంఠ భాగం మీద కాన్సన్ట్రేషన్ ఉంచండి. అక్కడ విశుద్ధి చక్రం ఉంటుంది. One two three four five six seven eight nine ten. Slowly bend forward. ఓం సూర్యాయ నమః. ఇప్పుడు మణిపూరక చక్రం అంటే మన నాభి దగ్గర కాన్సన్ట్రేషన్ ఉంచండి. నాభి వెనకాల ఉంటుంది. One two three four five six seven eight nine ten. Right leg back. ఓం భానవే నమః. ఇప్పుడు స్వాధిష్టాన చక్రం ఏదైతే కిడ్నీస్ ఉంటాయో దాని బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ చక్రం మీద కాన్సన్ట్రేషన్ ఉంచండి. One two three four five six seven eight nine ten. Left leg back. ఓం ఖగాయ నమః. ఇప్పుడు సహస్రార చక్రం, అది తల పైన ఉంటుంది. తలకు బ్లడ్ సర్క్యులేషన్ అంతా తలలోకి వస్తుంది. గమనిస్తూ ఉండండి. One two three four five six seven eight nine ten. Knees down, chest down. ఇప్పుడు అనాహత చక్రం, ఇది ఎక్కడ ఉంటుందంటే మనం హృదయానికి వెనకాల, అంటే లంగ్స్కి హృదయానికి బ్యాక్ సైడ్ ఉంటుంది. అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ అంతా వస్తుంది. గమనించండి. One two three four five six seven eight nine ten. ఓం హిరణ్య గర్భాయ నమః. ఇప్పుడు మూలాధార చక్రం, బ్లడ్ సర్క్యులేషన్ అంతా వెన్నుముక ప్రథమ భాగానికి వెళ్ళిపోతుంది. అక్కడ గమనించండి. One two three four five six seven eight nine ten. మళ్ళీ సహస్రార చక్రం. ఆ. ఓం మరిచే నమః. బ్లడ్ సర్క్యులేషన్ అంతా తలలోకి వస్తుంది. One two three four five six seven eight nine ten. Right leg forward. ఓం ఆదిత్యాయ నమః. మళ్ళీ స్వాధిష్టాన చక్రం. One two three four five six seven eight nine ten. Left leg forward. Manipura చక్ర పొట్ట వెనకాల. One two three four five six seven eight nine ten. ఓం అర్కాయ నమః. విశుద్ధి చక్రం. One two three four five six seven eight nine ten. ప్రణామ ముద్ర ఆజ్ఞా చక్రం. One two three four five six seven eight nine ten. Next.